హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక సింపుల్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. సొరకాయ పెసరపప్పు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పప్పు కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే, కొంచెం ఆవకాయ కూడా ఉండాలండి, అదిరిపోద్ది అనమాట. చాలా రుచిగా ఉంటుందండి. ఏ కూర అక్కర్లేదు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులోని ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ది వేసుకోవాలి. నేను ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవడానికి అగారో వాళ్ళది rechargeable mini electrical chopper use చేశానండి. ఇందులో మీరు ఒక ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి చిన్న చిన్న ఉంటే చూసారా, అవి చక్కగా చాప్ చేసేసుకోవచ్చండి. అండ్ ఇది చార్జ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ బటన్ నొక్కితే చిన్నగా కట్ అయిపోతాయండి. చూడండి, ఒక ఉల్లిపాయ వేసానా, బటన్ జస్ట్ ప్రెస్ చేశానండి. మీకు పెద్దగా పీసెస్ కావాలంటే అంటే ఒక్కసారి నొక్కితే చాలు, చిన్నగా కావాలంటే కొంచెం లైట్గా ఒక్క సెకండ్ నొక్కితే చిన్నగా అయిపోతాయి అనమాట. అంతేనండి. అండ్ మీకు అల్లం కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. అంటే చాప్ చేసి చిన్నగా అయిపోతాయండి. మీకు ఇది కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, కావాలంటే బుక్ చేసుకోండి. చూడండి ఎంత చిన్నగా కట్ అయిందో. సో ఇప్పుడు ఉల్లిపాయలు మనం కట్ చేసుకుంచుకున్నాం కదా, ఈ ఆయిల్లో వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాతే మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలండి. వేసిన తర్వాత పచ్చివాసన పోయిన వరకు ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాతే మీరు సొరకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో వేసుకున్నాను, చూస్తున్నారు కదా, ఈ సైజులో కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని, అంటే కొంచెం పచ్చివాసన పోవాలన్నమాట సొరకాయ ముక్కలువి, అంతేనండి. అలాగే కొంచెం పసుపు, ఒక 1 టీ స్పూన్ కారం వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఇక్కడ నేను 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు, తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. 1 టీ స్పూన్ వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక్క టమాటా కూడా వేసానండి, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఫ్రై అయ్యాక నేను ఇక్కడ పెసరపప్పు వేసుకుంటున్నాను, హాఫ్ కప్ అనమాట. ఒక కప్పు సొరకాయ ముక్కలకి హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులో మీరు వాటర్ వేసేసుకోవాలి. నేను ఇక్కడ కప్పున్నర వాటర్ వేసుకున్నానండి. మీరు కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మీకు కొంచెం పలాచగా కావాలనుకోండి పప్పు, నేనైతే కొంచెం థిక్గా చేసుకుంటున్నాను కాబట్టి నేను అందుకే కప్పున్నర వేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని ఒక్క విజిల్ ఉంచుకోవాలండి, అంతేనండి. ఒక్క విజిల్ తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మీరు ఎక్కువ విజిల్స్ ఉంచుకున్నారు అనుకోండి మెత్తగా అయిపోతాయి, అంటే సొరకాయ ముక్కలు కూడా పేస్ట్ లాగా అయిపోతాయి అనమాట. జస్ట్ ఒక్క విజిల్ ఉంచుకొని తర్వాత మూత తీసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. అంతేనండి, రెడీ అయిపోయింది sorakaya pappu.
తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా? ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.